మంచిగా చెప్తా, నువ్వు లేచిపోతా చేసుకో.
మొగోళ్ళకి తాళి కట్టమన్నారు. మొగోళ్ళకి తాళి కట్టమన్నారు.
కట్టెత్తా కట్టెత్తా ఏందనుకుంటున్నారు? తాళి ముసలోళ్ళకి కట్టెత్తా. వీడియో మాత్రం సూపర్ వచ్చింది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేసేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
చిన్నది
చిన్నోడు ఊరా జరుపుకో, యాటికి ఎక్కువ దూరం పోతే ఏం లేదు పెద్దయా. పెద్దయా పారాత తింటివా బాగా ఈరోజు?
వ్యాపారాలు అయిపోతుంది.
మీరు ఏం లేదు పెద్దయా, చాలా రోజుల నుంచి పెళ్లి చేసుకోవాలనికేంటినే చేసుకుందాం అనుకున్నాను. పెళ్లి సంబంధం అంతా కుదిరింది, అంతా కుదిరింది. చెప్తారు కదా జాతకాలన్నీ.
అవును,
నాయకుండి నువ్వు పెళ్లి చేసుకుంటే అంతా బాగుంది, ఇది అదేమంటారు గండం ఉంది, అదేమంటారు గండం ఉంది.
దండము దండం ఉందంట.
ఆ గండం నేను చెప్పాను.
అడిగితే దోషం ఉందంటారు కానీ దండం
ఓ, దో- ఆ, దోషం ఉంది నాకు చెప్పే కాలే, దోషం ఉందన్నారు, దోషం ఉందన్నారు. దోషం ఉన్నప్పుడు దానం ఏం లేదు.
ఏమంటారు బాబా ఏమంటారు?
మొగోళ్ళకి తాళి కట్టమన్నారు, మొగోళ్ళకి తాళి కట్టమన్నారు.
మొగలు తాగంటే ఎవరు
ఏమన్నా మీరు కట్టించుకుంటారేమో అని చూడండి.
అట్లా ఉండాలి. నేను అట్లా ఉండను, అట్లా ఉండను.
కట్టించుకుంటే
నేను ఏందో నాకేందో వచ్చినాను. ఒకటి నువ్వు చెప్పేది నీకు అర్థం కాదు.
ఒకటి
నేను ఏంటికి వచ్చినాను కూడా బాగా చెప్తాను. నీ తెలిసిన పట్టుకొని చేసుకోపో.
వేరే వాళ్ళకి కట్టమన్నారు.
ఇదిగో చాలా సేపు మాట్లాడితే నేను మళ్ళా ఎక్కువ పోలీసులు ఫోన్ చేస్తా చూడు, ఎక్కువ మాట్లాడితే పోలీసులు ఫోన్ చేస్తా చూడు, ఎక్కువ మాట్లాడితే పిల్లోడు ఎవరు నాకు అవన్నీ జాంటనాయి, ఎవరు నాకు అవన్నీ జాంటనాయి.
పిల్లో పిల్లోని పెళ్లి
బాగా మంచిగా చెప్తా, నువ్వు లేచిపోతా చేసుకో. మళ్ళీ నేను చెప్తాను. బా మర్యాదగా బా లేచి బా లేచి బా బాగు పరిష్కారం నా దగ్గర కుదరవు.
ఎట్లా పరి ఎట్లా పరిష్కారం అన్నా చెప్పు.
ఓ నీ పెద్దలు ఎవరు లేరా అంటే ఏం ఖాళీ కూర్చుంటున్నా?
పరిష్కారాలు ఏం లేవా? లేరు, అందుకే ఇంకా ఇంకా ఎవరో
బజార్లో కసి ఊసి బతుకుతున్నావా? వచ్చి ఒకరు తెలిస్తే ఒకరు తెగితే నీవు ఒకరు తెగితే ఫోటో లేదు, నీవు ఒకరు తెగితే ఫోటో లేదు. ఎప్పుడు దాకా నీకు
పాప
పాపడే పాపడే కట్టుకో, కట్టుకో పాపడే కట్టుకో.
ఎట్లనా పెద్ద? ఎట్లా పెద్ద?
నీ ఫోన్ కట్టుకో.
తెల్లా పెద్ద?
నిన్ను ఫోన్ చేసి నిన్ను కొట్టిస్తా పోలీసులతో, నిన్ను కొట్టిస్తా పోలీసులతో. ఒకటి తెగుతావు
నీకు తెల్లా? నీకు తెల్లు కదా, నీకు తెల్లు కదా.
నాకు తెలుసు ఉందో నిన్ను ఎవరు రమ్మన్నారు నీకు?
ఆ.
ఏమున్నాయి? సినిమా తినాలా? ఇంకా పోనాలా? ఇంకా పోమంటారా? ఏమొద్దు బా.
No, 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 no.
వీడియోలే కామెడీ వీడియోలు అది కూడా. పెద్దయో పెద్దయా పెద్దయో ఇటు చూడు, యాది పెళ్లి కాదులే స్వామి, నువ్వు ఇటురా, వీడియోలే కామెడీ వీడియో ఇటురా.
నువ్వు మర్యాద నువ్వు యావులో పోతా పో, నువ్వు యావులో పోతా పో.
యాది పెళ్లి కాదులే స్వామి, నువ్వు ఉంటే నువ్వు ఉంటే చెప్పినాలే.
మాకు
దగ్గర రా, దగ్గర.
నాకేం పని
అయినా ఇంకా కామెడీ వీడియో టీవీ
కాబట్టి ఈడ నువ్వు ఏడ మాట్లాడతావు మాట్లాడుతూ నీ క్లాస్మేట్తో పెద్దలతో కాదు, పెద్దలతో వ్యవహారం చేయొద్దు.
టీవీ టీవీ అది కామెడీ టీవీలోకి
మా చెప్పి దగ్గర మర్యాద.
కాదు మీతోనే
Run.
కాదు పెద్దయ్యా.